బుజ్జి ఇంద్రాణి ఇంటికి ఒక పంతులు గారిని తీసుకుని వచ్చి ఇంద్రాణి సిరి పాపలను చూపిస్తూ, ఇదిగోండి పంతులు గారు, ఈవిడే నా అత్త, అదిగోండి వెనక్కుంది కదా ఆ పాపే సిరి పాప, నేను ప్రేమించిన పాప, మా ఇద్దరికి త్వరలో పెళ్లి జరగబోతుంది. ఇదిగోండి మా అత్తకి నా జాతకం ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి. ఈ బుజ్జిగాడికి ఆ సిరికి పెళ్ళైన తర్వాత ఈ బుజ్జిగాడి జాతకం ఎలా ఉంటుందో మా అత్తకు మీరు ఒకసారి వివరించండి అని చెప్పి బుజ్జి పంతులు గారితో అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక బుజ్జి మాటలు విని అక్కడ ఉన్న సిరి పాప చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారైతే, చెప్తాను బాబు, ఎందుకు చెప్పను, ఇదిగో ఈ బుజ్జిగాడి జాతకం చాలా మంచిదమ్మా, వీడికి పెళ్ళైన తర్వాత తన తలరాతే మారిపోతుంది. ఈ బుజ్జిగాడికి మీ అమ్మాయితోనే పెళ్ళవుతుంది. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఈ బుజ్జిగాడు ప్రేమ వివాహమే చేసుకుంటాడు. ఈ బుజ్జిగాడికి మీ అమ్మాయి సిరికి రాసిపెట్టి ఉందమ్మా, అందుకే వీళ్ళిద్దరూ ఈ జన్మలో ప్రేమించుకున్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరికే పెళ్లి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే ఇంద్రాణి చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక పంతులు గారు మాటలు విని సిరి పాప చాలా సంతోషిస్తుంది. దాంతో బుజ్జిగాడు అయితే, రాసి పెట్టుకో అత్త, నీ కూతుర్ని పెళ్లి చేసుకునేది నేను మాత్రమే. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంతమందిని పిలిపించినా సరే నీ కూతురు పెళ్లి ఆపి మరి నేను నీ కూతురు మెడలో తాళి కడతాను, ఇదే నా ఛాలెంజ్ అని చెప్పి బుజ్జి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే, రాసి పెట్టుకో, నువ్వు కూడా రాసి పెట్టుకో, రేపే నా కూతురు నిశ్చితార్థం, నువ్వు ఎలా ఆపుతావో ఏం చేస్తావో నాకు తెలియదు, రేపు నా కూతురికి నీతో కాకుండా ఇంకొకటితో నిశ్చితార్థం జరిగేటట్టు నేను చూసుకుంటాను, ఇదే నా ఛాలెంజ్ అని చెప్పి ఇంద్రాణి బుజ్జితో ఛాలెంజ్ చేస్తుంది. దాంతో బుజ్జి అయితే, సరే అత్త, రేపు నిశ్చితార్థం ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి బుజ్జి ఇంద్రాణితో ఛాలెంజ్ చేస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే, సరే నేను ఎలా నిన్ను అడ్డుకోవాలో నాకు తెలుసురా అని చెప్పి ఇంద్రాణి బుజ్జితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక వాళ్ళ మాటలు విని అక్కడ ఉన్న సిరి పాప అయితే చాలా సంతోషిస్తుంది. ఇక బుజ్జి వాళ్ళ ఇంటికి వచ్చి మరీ తనని పెళ్లి చేసుకుంటానని చాలా ధైర్యంగా చెప్పటంతో బుజ్జి మీద ఇంకా ప్రేమను పెంచుకొని అక్కడ ఉన్న సిరి పాప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇంద్రాణి అయితే వాడు ఎలా ఆపుతాడో నేను చూస్తాను అని చెప్పి చాలా ధైర్యంగా ఉంటుంది.